దేవా కావేరికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు పీటీ టీచర్ ఉషా అని, నీ కూతురు చిన్ని, అలాగే ఆ బాలరాజు నీ నీ భర్త ఆటో డ్రైవర్ అని నా నా దగ్గర మీరు ఎన్ని నాటకాలు ఆడారు, ఎన్ని నాటకాలు ఆడి నన్ను నమ్మించారు కదా, మీరు నన్ను నమ్మించినా సరే నేను నిజం తెలుసుకున్నాను అని చెప్పి దేవా అంటాడు. అది వినగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న దేవా ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు ఇంతవరకు మీరు నాతో ఆడుకున్నారు కదా, ఇక మీద నేను మిమ్మల్ని ఆడుకుంటాను, చూస్తూ ఉండు, నీకు చెమటలు పడతాయి అని చెప్పి దేవా అయితే కావేరికి వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే అక్కడ ఉన్న కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఫోన్ పెట్టేయగానే అక్కడ ఉన్న చిన్ని అయితే కావేరిని చూసి, ఏంటి అమ్మా, ఎందుకమ్మా ఒళ్ళంతా అలా చెమటలు పట్టేస్తున్నావు, ఏమైందమ్మా అని చెప్పి చిన్ని అడుగుతుంది. దాంతో కావేరి అయితే ఏం లేదమ్మా, మనం ఈరోజు రాత్రికి మీ నాన్నతో వెళ్ళిపోతున్నామని చెప్పి చిన్నితో అంటుంది. దాంతో చిన్ని అయితే సరే అమ్మా అని చెప్పి అంటుంది. ఇక అందరూ పడుకున్నాక చిన్ని కావేరి వాళ్ళిద్దరూ కూడా లగేజ్ తీసుకొని వెళ్ళిపోవడానికి సిద్ధపడతారు. ఇక అక్కడ ఉన్న సత్యం దగ్గరికి వెళ్ళి కావేరి చిన్ని వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడతారు. ఇక వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ మావయ్య కాళ్ళకి దండం పెట్టి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. అది చూసి కావేరి తట్టుకోలేక ఏడుస్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చిన్ని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మామయ్యని వదిలి వెళ్ళలేక చిన్ని అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అలా చిన్ని కావేరి వాళ్ళిద్దరూ బాధపడతారు. Please subscribe.